అడవిలో రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. ఓవైపు మావోయిస్టులు, మరోవైపు పోలీసులు, ఇంకోవైపు కేంద్ర బృందాల హడావిడితో ఆదివాసీ గ్రామాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎన్నో ఏళ్లుగా ఛత్తీస్గఢ్ను అడ్డాగా మార్చుకుని కార్యకలాపాలు సాగిస్తున్న మావోయిస్టులకు ఇప్పుడు సవాళ్లు ఎదురవుతున్నాయి. నలుదిక్కుల భద్రతా బలగాలు చుట్టుముట్టి ఏరివేతలు మొదలుపెట్టాయి. అసలు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఏం జరుగుతోంది? మావోయిస్టులకు ఎదురవుతున్న ఆ సవాళ్లేంటి చూద్దాం.
గత కొన్ని సంవత్సరాలుగా మావోయిస్టులు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలతో పాటు 5 రాష్ట్రాల్లో ప్రభావం చూపారు. కానీ ఛత్తీస్గఢ్గా అడ్డాగా మార్చుకొని వాళ్ళ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. అసలు ఈ అడవిలో ఏం జరుగుతుంది?
అసలు ఈ అడవి కేంద్రంగా తెలంగాణ, ఏపీ, ఒడిశా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కేంద్రంగా అసలు ఈ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు ఎటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు? అసలు దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు సక్సెస్ అవుతున్నారా, ఫెయిల్యూర్ అవుతున్నారా? పోలీసులది పై చేయ, మావోయిస్టులది పై చేయ? hmtv exclusive reporting Dandakaranya నుంచి.
మావోయిస్టుల నిర్మూలనపై కేంద్ర హోంశాఖ స్పెషల్ ఫోకస్ పెట్టడంతో ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఏరువేత ముమ్మరంగా సాగుతోంది. కొన్ని నెలలుగా అడవిలో అణువణువు జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై పైచేయి సాధిస్తున్నాయి. అయితే పోలీసులు అనుసరిస్తున్న వ్యూహాలకు మావోయిస్టులు కూడా ప్రతి వ్యూహాలు రచిస్తున్నారు. ఇలా 5 రాష్ట్రాల సరిహద్దులోని దట్టమైన ఛత్తీస్గఢ్ అడవి ప్రాంతంలో భీకర పోరు సాగుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్కౌంటర్లో వందల సంఖ్యలో మావోయిస్టులు, పదుల సంఖ్యలో పోలీసులు కాల్పుల్లో మృతి చెందారు. ఇప్పటికే ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. నిత్యం మారణహోమం జరుగుతూ ఉండడంతో దండకారణ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే భయంతో ఆదివాసీ పల్లెలు బిక్కుబిక్కుమంటున్నాయి. ఛత్తీస్గఢ్ దండకారణ్యం ఎన్నో ఏళ్లుగా మావోయిస్టుల అడ్డా. అక్కడి పరిస్థితులు వారి మనుగడకు అనుకూలంగా ఉండడంతో మావోయిస్టులు అక్కడే తలదాచుకుంటున్నారు. దాంతో మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ఛత్తీస్గఢ్ పై భద్రతా బలగాలు దృష్టి సారించాయి. సుకుమా, బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్ జిల్లాల్లో జల్లెడ పడుతున్నాయి. కేంద్ర బలగాలు, బెటాలియన్ టీములు పెద్ద ఎత్తున అడవుల్లో కూంబింగ్ చేస్తున్నాయి. దీంతో మావోయిస్టులకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఛత్తీస్గఢ్ ను అడ్డాగా చేసుకుని 5 రాష్ట్రాల పోలీసుల్ని హడలెత్తిస్తున్న మావోలకు ఇప్పుడు వర్షాకాలం కావడంతో గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. అడవిలో రవాణాకు దారులు లేక ఇక్కట్లు తప్పడం లేదు. వీటితో పాటు మావోయిస్టుల మనుగడకు కీలకమైన ఆదివాసీ గ్రామాలపై దృష్టి పెడుతున్నారు పోలీసులు. మావోయిస్టులకు సపోర్ట్ చేస్తున్న వారిని నివారించేలా చర్యలు తీసుకుంటున్నారు. మావోయిస్టులకు సహకరిస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయనే అంశాలతో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మధ్యకాలంలో పోలీసులు లక్ష్యంగా మావోయిస్టులు చేస్తున్న దాడుల్లో అమాయక గిరిజనులు మరణిస్తున్నారు. దానికి తోడు ఇన్ఫార్మర్ నెపంతో యువకుల్ని హతమార్చడం లాంటి ఘటనలతో ఎన్నాళ్లు వారికి అండగా ఉన్న ఆదివాసీలు కూడా వ్యతిరేకించే పరిస్థితులు ఏర్పడ్డాయి. గత జనవరి నుంచి ఇప్పటి వరకు 18 మందికి పైగా ఇన్ఫార్మర్లను ప్రజాకోర్టు నిర్వహించి హత్య చేశారు.
మావోయిస్టుల సమాచారం కోసం పల్లెల్లో ఉన్న వారి సానుభూతి పరులపైన భద్రతా బలగాలు దృష్టి పెట్టాయి. అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్న మావోయిస్టుల్ని అదుపులోకి తీసుకుని వారిని జనజీవన స్రవంతిలోకి తీసుకొస్తున్నారు పోలీసులు. ఇదిలా ఉండగా మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్న అంబోజ్మడ్ లాంటి ప్రాంతాల్లో సైతం పోలీసులు బెటాలియన్ క్యాంపులు ఏర్పాటు చేయడంతో మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అటు మావోయిస్టులకు ఇన్ఫార్మర్ల నుంచి అందుతున్న సమాచారం పైన పోలీసులు నిఘా వర్గాలు దృష్టి పెట్టడంతో రహస్య మీటింగులపై కూడా పోలీసుల దాడులు పెరిగాయి. ఒకవైపు మావోయిస్టుల దుశ్చర్యలు, ఇంకోవైపు పోలీసుల కూంబింగ్ ఆపరేషన్తో అటవీ పల్లెల్లో గిరిజన బిడ్డల జీవనం అస్తవ్యస్తంగా మారింది. మావోయిస్టుల ఏరువెత్తు లక్ష్యంగా భద్రతా బలగాలు మావోయిస్టుల కేంద్రాలు, వారి ఆర్థిక మూలాలపై దాడులు చేస్తుండటంతో వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. మావోయిస్టులకు సపోర్ట్ చేసే 100కు పైగా గ్రామాల సరిహద్దుల్లో బెటాలియన్ టీంలు నిరంతరం నిఘా పెట్టడంతో మావోయిస్టులు దండకారణ్యం దాటి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది.
ఒకప్పుడు మావోయిస్టులకు ఎంతో బలాన్ని చేకూర్చింది ఛత్తీస్గఢ్. కానీ ఇప్పుడు సెంట్రల్ బలగాలు అలాగే మిగతా సంబంధించిన గ్రేహౌండ్స్ బలగాలు ఒక్కసారిగా ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. దీంతో మావోయిస్టుల పరిస్థితి ఏంటి?
చూశారు కదా, ఇది ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు తమ షెల్టర్ జోన్గా మార్చుకున్నప్పటికీ కూడా అసలు మావోయిస్టులు ఎవరు, ఇన్ఫార్మర్లు ఎవరు, పోలీసులు ఎవరు అన్నటువంటి కన్ఫ్యూజన్లో మావోయిస్టులు ఉన్నారు. కానీ పోలీసులు మాత్రం అప్పర్ హ్యాండ్గా తమదే పైచేయిగా ముందుకు సాగుతున్నారు. ఒకప్పుడు ఈ అటవీ ప్రాంతం అంతా కూడా మావోయిస్టులకు షెల్టర్ జోన్, కానీ ఇదే అటవీ ప్రాంతం ఇప్పుడు పోలీసులకు క్యాంప్ ఆఫీసులుగా, క్యాంపులుగా మారిపోయాయి. సో ఇక్కడనే పోలీసులది అబూజ్మాడ్ నుంచి మొదలు హిడ్మా స్వస్థలం వరకు కూడా పోలీసులదే పైచేయ కనిపిస్తుంది. సో సాఫీగా, కామన్గా, నార్మల్గా అత్యంత లో పరిధిలో ఉన్నటువంటి మావోయిస్టులు పైచేయి సాధించేందుకు ఇంకా అత్యంత కీలకంగా ముందు అడుగు వేసేటువంటి నేపథ్యం కోణంలోనే పోలీసులు కూడా పైచేయి సాధించేందుకు ముందుకు సాగుతున్నారు. ఇది దండకారణ్యంలో వాస్తవ పరిస్థితి. HMTV exclusive reporting ఇది.